Hi friends, welcome back to our channel Home Chef 114. ఈరోజు మనం చూడబోయే రెసిపీ హెల్దీ అండ్ టేస్టీ పుదీనా రైస్. దీనికోసం ముందుగా 2.5 గ్లాసులు బియ్యం వాటర్లో వేసి నానబెట్టుకోండి. తర్వాత ఒక 2 టమాటాలు, 2 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దీనిలోకి ఇంకే కూరగాయలు అవసరం ఉండదు. జస్ట్ ఉల్లిపాయ, టమోటో, పచ్చిమిర్చి సరిపోతుంది. ఇప్పుడు ఒక జార్లో కొంచెం పుదీనాకుని తీసుకోండి. మ్యాక్సిమం ఒక 2 గుప్పెళ్ళు సరిపోతుంది. వాటిలో కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు అండ్ కొంచెం కర్డ్ యాడ్ చేసి మిక్సీకి పట్టుకోండి. మెత్తగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఒక గిన్నెలో 2 స్పూన్స్ ఆఫ్ ఘీ యాడ్ చేసుకోండి అండ్ 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఘీ ఇష్టపడని వారు ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. 3 స్పూన్స్ ఘీ వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయండి. వాటిని బాగా ఫ్రై చేసుకోండి. బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. వాటిల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేయండి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. టమాటో ముక్క బాగా మగ్గినాక దానిలోకి ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. ముందుగా వాటిలో ఒక గుప్పెడు జీడిపప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పుదీనాకు పేస్ట్ని యాడ్ చేయండి. అది పుదీనాకు పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి పుదీనాకు పేస్ట్ని. 1 స్పూన్ ధనియాల powder and 1 spoon biryani masala and 1 spoon మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దానిలో నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేసి కొంచెం మిశ్రమం పట్టేటట్లు తిప్పుకోండి. ఇప్పుడు మనం 2.5 గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కాబట్టి దానికి తగినన్న వాటర్ 1:2 రేషియోలో తీసుకోండి. అంటే 5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయండి. దానిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి పొంగు రానివ్వండి. మూత పెట్టేసి ఉడికించుకోండి. రైస్ ఎగిరినాక స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, యమ్మీ అండ్ టేస్టీ పుదీనా రైస్ ప్రిపేర్ అయ్యింది. Please do subscribe our YouTube channel for more videos. Thank.